Preview.
ఒక రెండు కుటుంబాలు పూర్తి స్థాయిలో రోడ్డు పట్టిన పరిస్థితి ఏర్పడింది. ఒక రైతుగా వ్యవసాయం చేసుకుంటూ జీవనోపాధి చేస్తున్నటువంటి వ్యక్తి వ్యవసాయ పనులు చేయలేక కుటుంబ సమేతంగా ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకుంటే బాగుంటుందని అతనికి ఉన్న ఎకరం పొలం కూడా అమ్మేసుకుని, ఆ ఎకరం పొలం కూడా అమ్మిన డబ్బులతో కొంచెం భార్యాభర్తలు ఇద్దరు కలిసి జీవిస్తే ఇక్కడ ఒక షాప్ కూడా అద్దె తీసుకుని ఈ యొక్క టెంట్ హౌస్ సామాగ్రిని పెట్టుకుని అద్దెకిచ్చుకుంటూ జీవనోపాధి చేసుకుంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో ఈ యొక్క ప్రమాదం ఏర్పడి వారి యొక్క భారీ ఆస్తి నష్టం అనేది ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా టెంట్ హౌస్ సామాగ్రి కంప్లీట్గా కూడా కాలిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ అక్కడ ఎయిర్ కూలర్స్ పెట్టారు. అలాగే సుమారు 20 టెంట్లు కూడా పెట్టుకున్నారు ఆయన. అలాగే చూస్తే 500 వరకు కూడా ప్లాస్టిక్ కుర్చీలు పెట్టుకున్నారు. మిక్సీలు, గ్రైండర్లు, పెడస్టల్ ఫ్యాన్స్ ఇవన్నీ కూడా పెట్టుకుని అతను సప్లై కంపెనీ పెట్టుకుని రన్ చేసుకుంటున్నారు. అమ్మినటువంటి ఆ యొక్క భూమి తాలూకు డబ్బు ఏదైతే వచ్చిందో ఆయన శేష జీవితం బాగా ఏ ఇబ్బంది లేకుండా ఎవరి మీద ఆధారపడకుండా జీవనోపాధి గడపాలి, ఒక నలుగురు మనుషులకు కూడా పని కల్పించుకుంటూ జీవించుద్దాము అనేసి ఒక మంచి నిర్ణయానికి వచ్చిన తరుణంలో వాళ్ళు కూడా పెట్టుకుని రీసెంట్గా కొన్ని నెలలు మాత్రం అయింది. అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క గ్యాస్ సిలిండర్ పేలిపోవడం వల్ల కంప్లీట్గా మొత్తం అన్నీ కూడా కాలిపోయి బూడిదైపోయి నిరసరాయులయ్యారు. అదేవిధంగా చూస్తే ఆ పక్కన మరొక వ్యక్తి టైలరింగ్ చేసుకుంటూ ఈ యొక్క
టైలరింగ్ అని బట్టల షాప్.
టైలరింగ్ చేసుకుంటూ కొన్ని బట్టలు కూడా అమ్ముకుంటూ ఆయన జీవనోపాధిని చేసుకుంటున్నారు. చిన్న చిన్న వస్తువులు, జాకెట్లు, చీరలు, పంచులు ఇలాంటివన్నీ కూడా, టవల్స్ ఇలాంటివన్నీ కూడా అమ్ముకుంటున్నారు. ఇప్పుడు మనం చూసాం, అవి మొత్తం పూర్తి స్థాయిలో పంచులన్నీ కూడా కాలిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ చీరలు కాలిపోయిన పరిస్థితి ఉంది, టవలు కాలిపోయిన పరిస్థితి ఉంది. అలాగే చూసినట్లయితే ఏదైతే కస్టమర్లు ఆయనకి టైలరింగ్ నిమిత్తం బట్టలు ఇచ్చి కుట్టించుకోవడానికి ఇచ్చారో అవన్నీ కూడా పూర్తిగా కాలిపోయినాయి. ఇది బయట కస్టమర్లకు కూడా భారీ నష్టం ఏర్పడింది. ముఖ్యంగా కానీ చూసినట్లయితే ఇది దశాబ్దాల కాలం పాటు ఈ యొక్క బట్టల షాప్కి మంచి పేరు ఉంది. ఈ వెంకటేశ్వర బట్టల షాప్ అనే దానికి అది దశాబ్దాల కాలం చరిత్ర ఉన్నటువంటి ఎప్పటి నుంచో కస్టమర్లు చాలా కాలం నుంచి ఉన్నారు వాళ్ళందరూ కూడా. అలాంటి వారు బట్టలు కాలిపోవడం కూడా దురదృష్టకరం. ఈ యొక్క శ్రావణ మాసం కావడం వల్ల వీళ్ళందరికీ కూడా మంచి బిజీగా ఉండే టైంలో ఇలాగా కాలిపోవడం అనేది చాలా దురదృష్టంగా భావిస్తున్నారు. వీళ్ళకి సరైనటువంటి నష్టపరిహారం ప్రభుత్వం నుంచి వచ్చే విధంగా పూర్తి స్థాయిలో పనిచేసి వీళ్ళందరికీ కూడా సక్రమంగా మేము నష్టపరిహారం చెల్లించి కుటుంబాలు పూర్తి స్థాయిలో ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాం. అలాగే బిల్డింగ్ కూడా పూర్తిగా కాలిపోయింది. బిల్డింగ్ కూడా కాలిపోయి ఆ యొక్క డోర్లు కాలిపోయినాయి. ఆ యొక్క కాలిపోవడం వల్ల పట్టును కోల్పోయి ఆ సిమెంట్ కూడా కిందకి పడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ సీలింగ్ అంతా కూడా ఏదైతే గతంలో సిమెంట్ సీలింగ్, వుడ్ సీలింగ్ చేశారో అవన్నీ కూడా పడిపోతున్నాయి. వీటిని పూర్తి స్థాయిలో అంచనా వేసి వీళ్ళకి నష్టపరిహారం వచ్చే విధంగా మేము ప్రభుత్వం తరఫున చేస్తాము. అలాగే మా కుటుంబం తరపు నుంచి, జనసేన పార్టీ నుంచి కూడా వారికి ఆర్థిక సాయం బత్తుల వెంకటలక్ష్మి గారు వచ్చి చేస్తారని సందర్భంగా.